Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. అప్పుడే ఈ రెండు వేల ఇరవై ఆరులో చాలా రోజులు గడిచిపోయాయి. కాలం ఎవరికోసం ఆగదు కదా. మరి ఈ కొత్త సంవత్సరంలో మీ ఫైనాన్షియల్ గోల్స్ రీచ్ అవ్వడానికి మీరేం చేస్తున్నారు? జస్ట్ వీడియోలు చూస్తున్నారా లేక యాక్షన్ తీసుకుంటున్నారా? ఒక్క క్షణం ఆలోచించండి. మన దేశానికి అన్నం పెట్టే రైతును చూడండి. ఒక రైతు పంట చేతికి రావాలంటే సరైన సమయం చూసి విత్తనం వేస్తాడు, రోజూ నీరు పోస్తాడు, పురుగు పట్టకుండా మందు కొడతాడు, ఎండనక వాననక కాపలా కాసి ఎంతో ఓపికగా వెయిట్ చేస్తాడు. అప్పుడే ఆ పంట ఇంటికి వస్తుంది. అతని కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది. మరి మీ ఫైనాన్షియల్ పంట వెల్త్ సంగతేంటి? మీరు విత్తనం వేయడానికి సిద్ధంగా ఉన్నారా, లేక వాతావరణం బాగోలేదు అని వెయిట్ చేస్తున్నారా? చాలామంది ఇన్వెస్టర్స్ పరిస్థితి ఎలా ఉందంటే, అమ్మో, మార్కెట్ ఇప్పుడు హైలో ఉంది, ఎప్పుడు పడుతుందో, అసలిప్పుడు SIP స్టార్ట్ చేయాలా వద్దా, నా దగ్గరున్న డబ్బుని లంసంగా పెడితే రిస్కేమో, అసలు ఈ రెండువేల ఇరవై ఆరులో Market Crash అయిపోతుందేమో, వార్తల్లో ఏవేవో చెప్తున్నారు కదా, ఇలా వంద రకాల ప్రశ్నలతో భయం భయంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీదేవి ఎలా వస్తుంది ఫ్రెండ్స్? ధైర్యే సాహసే లక్ష్మీ అంటారు కదా. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది జస్ట్ స్టాక్ మార్కెట్ గురించి కాదు, ఇదొక లైఫ్ చేంజింగ్ సెషన్. నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే ఇవాళ మీ బ్యాంక్ అకౌంట్లో కేవలం పదివేలున్నా లేదా పది లక్షలున్నా నెక్స్ట్ పదేళ్లలో దాన్ని ఎలా మల్టిప్లై చేయాలో, వెల్త్ని ఎలా సృష్టించుకోవాలో మీకొక క్లియర్ రోడ్ మ్యాప్ దొరుకుతుంది. అసలు సమాజంలో ఒక poor person, middle class person మరియు రిచ్ పర్సన్ వీళ్ల ఆలోచనా విధానం ఎలా ఉంటుంది? ఇన్వెస్ట్మెంట్స్ని వాళ్ళు ఎలా చూస్తారు? SIP చేయడం గొప్ప లేదా లంసంలో ఒకేసారి పెట్టి జాక్పాట్ కొట్టడం గొప్ప? అసలు ఏది రైట్, ఏది రాంగ్? ఈ క్వశ్చన్స్ అన్నీ క్లియర్గా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start the wealth master class. రెండు వేల ఇరవై ఆరు మార్కెట్ ఎలా ఉండబోతోంది? ముందుగా మన కామెంట్ సెక్షన్లోనూ నాకొచ్చే మెయిల్స్లోనూ చాలామంది అడుగుతున్న కామన్ ప్రశ్న అడ్రస్ చేద్దాం. స్వప్నగారు, మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉంది కదా, ఇప్పుడేమో వార్తలు చూస్తే భయమేస్తోంది. ఇప్పుడు మార్కెట్లోకి ఎంటర్ అవ్వచ్చా లేదా క్రాష్ అవుతుందా? నా డబ్బులు ఇరుక్కుపోతాయా? ఫ్రెండ్స్, నేను మీకొక చేదు నిజం చెప్తాను, దయచేసి నోట్ చేసుకోండి. Market Crash అనేది ఒక బగ్ కాదు, అదొక ఫీచర్. దీనర్థమేంటంటే మార్కెట్ పడడం అనేది ఏదో యాక్సిడెంట్ కాదు, అది మార్కెట్ లక్షణం. హాస్పిటల్లో ఈసీజీ మిషన్ చూశారా? గుండె కొట్టుకుంటున్నప్పుడు లైన్ పైకి కిందకి వెళితేనే మనిషి బ్రతికున్నట్టు, అదే స్ట్రెయిట్ లైన్ వస్తే మనిషి చనిపోయినట్టు. స్టాక్ మార్కెట్ కూడా అంతే, అది పైకి కిందకి కదులుతూ ఉంటేనే అది ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. కాని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే షార్ట్ టర్మ్లో మార్కెట్ ఎంత పడినా లాంగ్ టర్మ్లో మన ఇండియా గ్రోత్ స్టోరీ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. రెండు వేల ఇరవై ఆరులో కంపెనీల లాభాలు పెరుగుతున్నాయి, ఎకానమీ స్ట్రాంగ్గా ఉంది.
అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్ ఖచ్చితంగా వాలటైల్, అంటే ఒడిదుడుకులుగా ఉంటుంది. వాలటైల్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఒక నెల మీ పోర్ట్ఫోలియో చూస్తే సూపర్ ప్రాఫిట్స్ కనిపిస్తాయి. అబ్బా, నేను సూపర్ ఇన్వెస్టర్ని అని మీరనుకునేలోపే నెక్స్ట్ మంత్ మార్కెట్ ఐదు శాతం పడుతుంది. పోర్ట్ఫోలియో రెడ్లోకి వెళ్ళిపోతుంది. ఇలాంటి టైంలోనే అసలు పరీక్ష మొదలవుతుంది. SIP చేసేవాడికి, లంసమ్ చేసేవాడికి ఇక్కడే తేడా తెలిసిపోతుంది. మార్కెట్ పడుతుంటే భయపడి అమ్మేసేవాడు పేదవాడిగా మిగిలిపోతాడు. అదే మార్కెట్ పడుతుంటే సేల్ నడుస్తోంది అని కొనేవాడు ధనవంతుడవుతాడు. అసలు ఈ మార్కెట్ని జనాలు ఎలా చూస్తున్నారో, వాళ్ళ మైండ్సెట్స్ ఎలా ఉంటాయో మీకొక నాలుగు ఉదాహరణలతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి విన్న తర్వాత ఇందులో మీరు ఏ కేటగిరీలో ఉన్నారో మీకే అర్థమైపోతుంది. మీరే డిసైడ్ చేసుకోండి, మీరు మారాలా వద్దా అని. ఆ నాలుగు మైండ్సెట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో డబ్బులు పోగొట్టుకునేది చార్టులు చూడటం రాక కాదు, మన బిహేవియర్ సరిగ్గా లేక. సంపద సృష్టించడం అనేది ఇరవై శాతం మ్యాథమెటిక్స్ అయితే ఎనభై శాతం సైకాలజీ. ఒకే ఆఫీస్లో ఒకే జీతం తీసుకునే ఇద్దరు ఫ్రెండ్స్లో ఒకరు పదేళ్ల తర్వాత కోటీశ్వరుడవుతాడు, మరొకరు అప్పుల్లో ఉంటారు. తేడా ఎక్కడుంది? వాళ్ళ మైండ్ సెట్లో ఉంది. ఆ నాలుగు మైండ్ సెట్స్ ఏంటో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. మీరు ఇందులో ఏ స్టేజ్లో ఉన్నారో మీకే అర్థమైపోతుంది. మొదటిది పూర్ మైండ్ సెట్. వీళ్ళసలు మార్కెట్ జోలికే రారు. వీళ్ళకి డబ్బంటే విపరీతమైన భయం. కష్టపడి సంపాదిస్తారు, కానీ వచ్చిన డబ్బుని ఖర్చు పెట్టేస్తారు. లేదా ఎవరికీ తెలియకుండా ఇంట్లో బీరువాలోనో పోపుల డబ్బాలోనో దాచుకుంటారు. వీళ్ళు చేసే తప్పేంటంటే, వీళ్ళు దొంగల్నుంచి డబ్బుని కాపాడుకుంటారు, కానీ కంటికి కనిపించని కంటికి కనిపించని దొంగ ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ గురించి మర్చిపోతారు. బయట రేట్లు ఏడు శాతం పెరుగుతుంటే వీళ్ల బీరువాలో ఉన్న డబ్బు జీరో శాతం గ్రోత్తో ఉంటుంది. అంటే పదేళ్ల క్రితం లక్ష రూపాయలకున్న విలువ ఇవాళ లేదు కదా. టెక్నికల్గా వీళ్ళు ఏ పనీ చేయకుండానే ప్రతి సంవత్సరం పేదవాళ్లవుతూనే ఉన్నారు. ఎవరైనా SIP గురించి చెబితే అమ్మో మా వల్ల కాదు అని పారిపోతారు. Two, the below middle class mindset. Safety ముఖ్యం, గ్రోత్ ముఖ్యం కాదు. వీళ్లు కొంచెం బెటర్. డబ్బుని దాచాలి అనే సోయి ఉంటుంది, కానీ వీళ్ళకి సేఫ్టీ పిచ్చి ఎక్కువ. వీళ్ళు చిట్టీలు, బంగారం లేదా ట్రెడిషనల్ ఎల్ఐసి పాలసీల మీద ఫోకస్ పెడతారు. నేను వీటిని తప్పనను, కానీ ఒక లాజిక్ ఆలోచించండి. బ్యాంక్లో ఎఫ్డీ వేస్తే ఏడు శాతం వడ్డీ వస్తుంది. అందులో ట్యాక్స్ పోతుంది. బయట రేట్లు పెరుగుదల పోతే చేతికి మిగిలేది గుండు సున్నా. వీళ్ళు ట్రెడ్మిల్ మీద పరిగెడుతున్నట్టే. ఎంత కష్టపడినా అక్కడే ఉంటారు తప్ప ఫైనాన్షియల్గా పైకి రారు. వీళ్ళు లంసంగా డబ్బులొస్తే ఎఫ్డీ చేస్తారు. అది సేఫ్గా ఉంటుంది, కానీ దానితో పిల్లల చదువులు, పెళ్లిళ్ళు చేయడం కష్టం. Three, the middle class mindset. Emotional investors, అసలు బాధితులు.
ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఇక్కడే మన సబ్స్క్రైబర్స్లో చాలామందుంటారు. వీళ్ళు చాలా ఉత్సాహంగా మార్కెట్లోకి వస్తారు, సిప్ స్టార్ట్ చేస్తారు, నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ని, పదేళ్లు కదలను అని శపథాలు చేస్తారు. కానీ మార్కెట్ ఎప్పుడో పైకి వెళ్ళదు కదా. ఒకరోజు మార్కెట్ ఐదు పది శాతం పడిపోతుంది. పోర్ట్ఫోలియో ఓపెన్ చేయగానే రెడ్ కలర్ కనిపిస్తుంది. అంతే.
అంతే, వీళ్ల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. లాజిక్ చచ్చిపోతుంది, ఎమోషన్ నిద్రలేస్తుంది. అయ్యో, నా డబ్బులు పదివేలు తగ్గిపోయాయి, ఇంకొంచెం ఉంటే మొత్తం పోతుందేమో అనే భయంతో లాస్లో ఉన్నప్పుడు ఎస్ఐపిని స్టాప్ చేస్తారు. ఇంకా భయం వేస్తే ఉన్నదమ్మేసి స్టాక్ మార్కెట్ ఒక గ్యాంబ్లింగ్ అని తిట్టుకుంటూ బయటికి వచ్చేస్తారు. మిడిల్ క్లాస్ మైండ్సెట్లో ఉండే పెద్ద ప్రాబ్లం ఎమోషన్. బట్టల షాపులు డిస్కౌంట్ ఇస్తే ఎగబడి కొంటారు. కానీ మార్కెట్లో స్టాక్స్ డిస్కౌంట్లు దొరుకుతుంటే భయపడి పారిపోతారు.
చివరిగా రిచ్ మైండ్ సెట్. వీళ్ళు మార్కెట్ని చూసే విధానం పూర్తిగా వేరు. టీవీలో Market Crash అని వార్తలొస్తుంటే సామాన్యుడు భయపడతారు. కానీ వీళ్ళు హ్యాపీగా ఫీలవుతారు. ఎందుకంటే వాళ్ళకదొక సేల్ లాగా కనిపిస్తుంది. అందరూ అమ్ముతుంటే వీళ్లు కొంటారు. అంటే be greedy when others are fearful. వీళ్ళు సిప్ని డిసిప్లిన్గా చేస్తారు. మార్కెట్ పడినప్పుడు భయపడకుండా ఎక్స్ట్రాగా లంప్సమ్ యాడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు స్టాక్ యొక్క ప్రైజ్ని చూడరు, దాని వాల్యూని చూస్తారు. రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్ పడితే వీళ్ళు పండుగ చేసుకుంటారు. మీరిప్పుడు మిడిల్ క్లాస్ మైండ్సెట్లో ఉండి భయపడుతున్నారా? రిచ్ మైండ్సెట్లోకి మారి సంపద సృష్టించాలనుకుంటున్నారా? అయితే ఈ సిప్ అనే ఆయుధాన్ని ఎలా వాడాలో ఇప్పుడు క్లియర్గా చెప్తాను, చూడండి.
అసలు ఈ ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఎందుకు బెస్ట్? అందరూ దీని గురించే ఎందుకు చెప్తారు? దీని వెనక ఉన్న మ్యాజిక్ ఏంటో ఒక సింపుల్ టమాటో ఎగ్జాంపుల్తో చెప్తాను. మీరు మార్కెట్కి వెళ్లారనుకుందాం. మీ దగ్గర రోజుకి వంద రూపాయలున్నాయి. డే వన్లో మార్కెట్లో టమాటో రేటు కిలో యాభై రూపాయలుంది. మీరు మీ దగ్గరున్న వంద రూపాయలకి రెండు కిలోలు కొన్నారు. డే టూలో సడన్గా సప్లై పెరిగి టమాటో రేటు ఇరవై ఐదు రూపాయలకి పడిపోయింది. అంటే ప్రైస్ క్రాష్. ఇప్పుడు మీరేం చేస్తారు? సాధారణంగా స్టాక్ మార్కెట్లో అయితే జనం భయపడతారు. కానీ కూరగాయల మార్కెట్లో మీరు హ్యాపీగా ఫీలవుతారు. ఎందుకంటే అదే వంద రూపాయలకి ఇప్పుడు మీకు నాలుగు కిలోల టమాటాలు వస్తాయి. అంటే రేటు తగ్గినప్పుడు మీకొచ్చే క్వాంటిటీ పెరుగుతుంది, అవునా కదా? ఇదే కామన్ సెన్స్. ఫ్రెండ్స్, ఎస్ఐపిలో జరిగేది కూడా ఎగ్జాక్ట్గా ఇదే. దీన్నే ఫినాన్స్ భాషలో రూపీ కాస్ట్ యావరేజింగ్ అంటాం. మార్కెట్ నిఫ్టీ ఇరవై ఐదు వేలున్నప్పుడు మీ ఐదు వేల రూపాయలకి తక్కువ యూనిట్స్ వస్తాయి. అదే Market Crash అయ్యి ఇరవై వేలకి పడిపోతే మీరు భయపడాల్సిన పనిలేదు. మీరు కట్టే అదే ఐదు వేల రూపాయలకి ఇప్పుడు మీకు ఎక్కువ యూనిట్స్ వస్తాయి. ఫ్యూచర్లో మార్కెట్ పెరిగినప్పుడు మీ దగ్గర ఉన్న ఈ ఎక్కువ యూనిట్స్ వల్లే మీకు భారీ లాభాలు వస్తాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్ పడితే దయచేసి మీ ఎస్ఐపిని పాజ్ చేయకండి, స్టాప్ చేయకండి. ఇంకా కుదిరితే ఇంకో వెయ్యి రూపాయలు పెంచండి, టాపప్. ఎందుకంటే మీరు తక్కువ రేటుకి ఎక్కువ యూనిట్స్ కొనుక్కునే అద్భుతమైన అవకాశం అది. ఒక రియాలిటీ చెక్. ఎస్ఐపి అనేది రాత్రికి రాత్రి ధనవంతులయ్యే స్కీమ్ కాదు, కానీ ఖచ్చితంగా ధనవంతులయ్యే స్కీమ్. కానీ దీనికున్న ఒకే ఒక్క కండిషన్ ఓపిక, అంటే పేషెన్స్.
మీరు విత్తనం వేసిన రెండో రోజే చెట్టు రావాలంటే రాదు. మార్కెట్ పడినప్పుడు ఎస్ఐపిని ఆపడమంటే పంట చేతికొచ్చే టైంలో వర్షం పడిందని భయపడి పొలం వదిలేసి పారిపోవడం లాంటిది. ఆ తప్పు చేయకండి. మరి ఎస్ఐపి గురించి ఓకే, లంప్సమ్ అంటే ఒకేసారి పెద్ద మొత్తం ఇన్వెస్ట్ చేయడం సంగతేంటి? ఇది చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఇది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. సరిగ్గా వాడితే లాభాల పంట పండుతుంది, తేడా వస్తే చేతులు కాల్తాయి. ఒక ఉదాహరణ తీసుకుందాం. మీకు ఆఫీస్లో మంచి బోనస్ వచ్చిందో లేదా ఊర్లో చిన్న పొలం అమ్మితే డబ్బొచ్చిందో, మీ దగ్గర ఒక ఐదు లక్షలున్నాయి అనుకుందాం. ఇప్పుడు మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉంది. పేపర్స్లో మార్కెట్ సూపర్ అని వార్తలొస్తున్నాయి. ఆ ఆవేశంలో మీరు ఆ ఐదు లక్షలు తీసుకెళ్లి ఒకేసారి మార్కెట్లో పెట్టేయచ్చా? Big no, అస్సలు ఆ పని చేయకండి. ఎందుకంటే లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్కి కావాల్సింది టైమింగ్. మార్కెట్ పీక్స్లో ఉన్నప్పుడు మీరు ఐదు లక్షలు పెడితే రేపు పొద్దున మార్కెట్ జస్ట్ ఒక పది శాతం కరెక్ట్ అయినా, అంటే పడినా, మీ ఐదు లక్షల వాల్యూ నాలుగున్నర లక్షలకి పడిపోతుంది. కళ్లముందే యాభై వేలు మాయమైపోతే రాత్రి నిద్రపట్టదు. ఆ భయంలో లాస్ బుక్ చేసుకుని బయటకొచ్చేస్తారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? రెండు వేల ఇరవై ఆరు కోసం నా దగ్గర రెండు స్ట్రాటజీస్ ఉన్నాయి. Strategy one, buy on dips. మొదటిది మార్కెట్ని రెగ్యులర్గా ట్రాక్ చేసేవారి కోసం. ఓపికగా వెయిట్ చేయండి. మార్కెట్ ఎప్పుడైతే ఐదు శాతం లేదా పది శాతం పడుతుందో, అంటే కరెక్షన్, అప్పుడు మాత్రమే మీ దగ్గరున్న డబ్బుని కొంచెం కొంచెం డిప్లాయ్ చేయండి. కానీ ఇక్కడొక చిన్న సమస్యుంది. మార్కెట్ పడినప్పుడు కొనండి అని చెప్పడం చాలా ఈజీ. కానీ అసలు మార్కెట్ ఎక్కడ ఆగుతుంది, పడడం ఎక్కడ ఆగిపోయి ఎక్కడ్నుంచి రివర్స్ అవుతుంది, ఇది తెలియక చాలామంది ఇంకా పడుతున్న కత్తిని పట్టుకుని చేతులు కోసుకుంటారు. ఫ్రెండ్స్, బ్లైండ్గా గెస్ చేయకండి. మార్కెట్కొక భాష ఉంటుంది, అదే technical analysis. మీరు గనక సీరియస్గా వెల్త్ క్రియేట్ చేయాలి అనుకుంటే, మార్కెట్ని అర్థం చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చార్ట్స్ చూడ్డం నేర్చుకోవాలి. దీనికోసమే మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా క్యాండిల్ స్టిక్ మాస్టరీ కోర్స్ని రన్ చేస్తున్నాం. ఈ కోర్స్ ఇప్పుడు ఫుల్ స్వింగ్లో ఉంది. ఇప్పటికే పదహారు ఎపిసోడ్స్ లైవ్లో ఉన్నాయి. బయట వేలకు వేలు పోసి జాయిన్ అయినా సరే వాళ్ళు చెప్పే ఇంగ్లీష్ టెర్మినాలజీ చాలా మందికి అర్థం కాదు. అందుకే మన తెలుగు వాళ్ళ కోసం పిన్ టు పిన్ ప్రతిదీ మన ఊరి భాషలో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో అర్థమయ్యేలా డిజైన్ చేశాను. మొత్తం ముప్పై ఎపిసోడ్లుండే ఈ కోర్సులో ప్రతిరోజు ఒక కొత్త వీడియో యాడ్ అవుతూనే ఉంది. ఇప్పటికే మన ఛానల్ మెంబర్స్ చాలామంది ఈ పదహారు ఎపిసోడ్స్ చూసి, మేడం మాకు మార్కెట్ మీద భయం పోయింది, ఎక్కడ కొనాలో క్లారిటీ వచ్చింది అని మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళందరూ రోజుకో కొత్త విషయం నేర్చుకుంటూ ముందుకు వెళ్తుంటే మీరింకా ఆలోచిస్తూ టైం వేస్ట్ చేస్తారా? మీరు కూడా ఆ నాలెడ్జ్ని గెయిన్ చేయాలనుకుంటే మన ఛానల్ జాయిన్ బటన్ క్లిక్ చేసి ప్రీమియం మెంబర్గా జాయిన్ అవ్వండి. వెంటనే ఆ పదహారు వీడియోస్ మీకు అన్లాక్ అవుతాయి. రేపట్నుంచి వచ్చే కొత్త ఎపిసోడ్స్ని అందరికంటే ముందే చూడొచ్చు.
గుర్తుపెట్టుకోండి, స్విమ్మింగ్ రాకుండా లోతులో దిగితే ఎంత ప్రమాదమో, నాలెడ్జ్ లేకుండా లంప్సమ్ పెట్టడం కూడా అంతే ప్రమాదం. సో ఫస్ట్ నేర్చుకోండి, తర్వాతే సంపాదించండి. Strategy two, S T P, the rich man's secret. ఒకవేళ స్వప్నగారు నాకు చార్టులు చూసేంత టైం లేదు, నాకు టెన్షన్ వద్దు, సేఫ్గా నా డబ్బు గ్రో అవ్వాలి అనుకుంటే మీకోసం ఉన్న అద్భుతమైన మార్గమే ఎస్టీపీ. మీ దగ్గర ఉన్న ఐదు లక్షల్ని డైరెక్ట్గా ఈక్విటీ ఫండ్స్లో వేయకుండా ముందు ఒక లిక్విడ్ ఫండ్లో పార్క్ చేయండి. లిక్విడ్ ఫండ్ అంటే ఏంటి? ఇది సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ కంటే బెటర్. బ్యాంక్లో మీకు మూడు శాతం వడ్డీ వస్తే ఇందులో ఆరు ఏడు శాతం వచ్చే ఛాన్స్ ఉంటుంది. పైగా రిస్క్ చాలా తక్కువ. ఇప్పుడు ఇక్కడ అసలు మ్యాజిక్ ఉంది. మీ ఐదు లక్షల్ని లిక్విడ్ ఫండ్లో పార్క్ చేసి అక్కడ్నుంచి ప్రతి నెల ఒక ఇరవై వేల రూపాయలు ఆటోమేటిక్గా ఈక్విటీ ఫండ్కి ట్రాన్స్ఫర్ అయ్యేలా ఎస్టీపీ ఆప్షన్ పెట్టుకోండి. దీనివల్ల లాభమేంటి? మీ డబ్బు బ్యాంక్లో ఖాళీగా ఉండకుండా లిక్విడ్ ఫండ్లో గ్రో అవుతుంది. ప్రతి నెల కొంచెం కొంచెమే మార్కెట్లోకి వెళ్తుంది కాబట్టి మీకు ఎస్ఐపి లాగా యావరేజింగ్ బెనిఫిట్ వస్తుంది. మార్కెట్ పడినా మీకు లాభమే. దీన్నే పాము చావకుండా కర్ర విరక్కుండా ఇన్వెస్ట్ చేయడం అంటారు. సేఫ్టీకి సేఫ్టీ, రిటర్న్స్కి రిటర్న్స్. సో ఫ్రెండ్స్, ఈ మాస్టర్ క్లాస్ మొత్తం విన్నారు కదా. ఫైనల్గా నేను చెప్పేది ఒక్కటే, సంపద అనేది రాత్రికి రాత్రి వచ్చే మ్యాజిక్ కాదు. అది కొన్నేళ్లపాటు మనం పాటించే ఒక డిసిప్లిన్. ఈరోజు ఒక ప్రామిస్ చేయండి, మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ని చూసి నేను భయపడను, నా ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకుంటాను అని ఫిక్స్ అవ్వండి. మీకోసం ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్. మీరు ఉద్యోగస్తులా, అంటే శాలరీడా? మీకు నెల నెల జీతం వస్తుందా? మార్కెట్ ఎక్కడున్నా సరే కళ్ళు మూసుకొని ఎస్ఐపిని నమ్ముకోండి. ప్రతి నెల ఆటోమేటిక్గా కట్ అయిపోవాలి, అంతే. పదేళ్ల తర్వాత ఆ డబ్బు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అది మీ పిల్లల భవిష్యత్తుని మారుస్తుంది. మీ దగ్గర బల్క్ అమౌంట్ ఉందా? ఆవేశపడి ఒకేసారి పెట్టకండి. ఇందాక చెప్పినట్టు ఎస్టీపీ చేయండి, లేదా మార్కెట్ పడే వరకు ఓపికగా వెయిట్ చేయండి. Buy on dips. దయచేసి నేను చెప్పిన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ అంటే భయం నుంచి రిచ్ మైండ్ సెట్లోకి మారండి. భయమొద్దు, బాధ్యతతో ఇన్వెస్ట్ చేద్దాం. మన ఫ్యామిలీని ఫినాన్షియల్గా సెక్యూర్ చేద్దాం. ఈ వీడియో మీకు స్టాక్ మార్కెట్ మీద ఉన్న భయాన్ని పోగొట్టి ఒక కొత్త ఆలోచన కలిగించింది అనుకుంటున్నాను. మీకు ఎస్ఐపి మీద ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? మొహమాటం లేకుండా కింద కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను పర్సనల్గా రిప్లై ఇస్తాను. ఈ కాంటెంట్ మీకు నిజంగా లైఫ్ చేంజింగ్గా అనిపిస్తే ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. వాళ్ళు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా కాపాడిన వాళ్ళవుతారు. మన Swapna Sonu Fin Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక్కడ మనం మాట్లాడుకునేది డబ్బు గురించి మాత్రమే కాదు, మన జీవితం గురించి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నేర్చుకుంటూ ఉండండి, ఇన్వెస్ట్ చేస్తూ ఉండండి. నేను మీ స్వప్న, సైనింగ్ ఆఫ్. జై హింద్.